నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ magic Raja. BRS working president KTR జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద విశ్వం ఫంక్షన్ హాల్ను తెలంగాణ కమ్యూనిటీ భవన్గా మారుస్తూ ఈ నెల 24 నుండి పేదలకు ఉచితంగా ఇవ్వనున్నామని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రకటించారు. ఈ మేరకు గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లోని విశ్వం ఫంక్షన్ హాల్లో మంగళవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో యువతకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచి తండ్రికి తగ్గ తనయుడిగా పేరు పొందిన BRS party working president KTR జన్మదినం ఈ నెల 24న రామగుండం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించనున్నామని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో గిఫ్ట్ ఏ స్మైల్ పేరిట ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ వచ్చామని, రామగుండం నియోజకవర్గంలోని వివిధ ఏరియాల్లో కేసీఆర్, కేటీఆర్ జన్మదినం రోజున పేదలకు 5 ఇండ్లను నిర్మించి ఇవ్వడం జరిగిందన్నారు. ఈ తరహాలోనే గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ జన్మదినం సందర్భంగా ఈ నెల 24వ తేదీ నుండి విశ్వం ఫంక్షన్ హాల్ను తెలంగాణ కమ్యూనిటీ భవనంగా మారుస్తూ పేద ప్రజల శుభకార్యాలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. అనంతరం తెలంగాణ కమ్యూనిటీ భవన్ వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు.
రాష్ట్ర యువతరానికి ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలో యువకులందరూ కూడా ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడుగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణగా పిలువబడేటువంటి కేటీ రామారావు అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని గత 10 సంవత్సరాలుగా రామగుండం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నడిపించుకుంటా అనేక కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేగా నేను ఈ పారిశ్రామిక ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి సమయంలో ఈ పారిశ్రామిక ప్రాంతంలో గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక మంది పేదలకు అనేక విధాలుగా మా నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన డివిజన్ డివిజన్ల వారీగా అనేక సేవలు అందించినారు.
గోలివాడ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు రాజేష్ అన్న గారు, ధర్ని రాజేష్ గారి ఆలోచన మేరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ఆ స్కూల్ కొంచెము దూరం ఉన్నదని వాళ్ళు కోరిన సందర్భంలో వారికి అందరికీ కూడా ఉచితంగా సైకిళ్లను ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ పారిశ్రామిక ప్రాంతంలో రామగుండంలో కానీ, ఇక్కడ హనుమాన్ నగర్లో కానీ, మా తిలక్ నగర్లో కానీ, విఠల్ నగర్లో కానీ 5-6 ఇండ్లు నిర్మాణం చేసి కేటీఆర్ అన్న జన్మదినం రోజు వారికి ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఇలా గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక ఆటో ప్రత్యేకంగా ఒక తమ్మునికి గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఆటో కొనిచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఇలా గుర్తు చేస్తూ, మా జీవితమే ప్రజలకు అంకితం. కేటీ రామన్న గారి స్ఫూర్తితోని అనేక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతం నిరుపేదలకు కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో పేదలకు ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి మహాసంకల్పం కొద్దీ జిల్లాలో రావాల్సినటువంటి మెడికల్ కళాశాలను ఈ పారిశ్రామిక ప్రాంతంలో కావాలని కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి ఆనాడు 150 మంది మాత్రమే ప్రభుత్వపరమైనటువంటి వైద్య సేవలు పొందేటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు 2500, 2300 ఓపీ ఇలా ప్రత్యక్షంగా పేద ప్రజలు ఇలా ఆ దవాఖానాలో ఉచిత వైద్యాన్ని పొందుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు, ఉచిత అంతిమయాత్ర కార్యక్రమాలు, ఉచిత అంబులెన్సులు, ఇట్లా గిఫ్ట్ ఏ స్మైల్ కింద చాలా కార్యక్రమాలు చేసినాం. ఈరోజు ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్స్, శుభకార్యాలు పేదలకు చాలా దూరమైంగా ఇబ్బందిగా పడుతున్నటువంటి సందర్భం. ఇళ్లల్లో వివాహ శుభకార్యాలు కానీ ఇతర కార్యక్రమాలు చేసుకోలేనటువంటి వాళ్ళు. అందుకోసమే ఈ యొక్క శ్రీ విశ్వం కమ్యూనిటీ హాల్గా గతంలో పిలువబడేటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను రేపు 24వ తారీఖు నుండి తెలంగాణ కమ్యూనిటీ భవన్గా నామకరణం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, ఈ యొక్క సమాజానికి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను అంకితం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా దీంట్లో వివాహాది శుభకార్యాలు కానీ, బర్త్డే వేడుకలు కానీ, మ్యారేజ్ డే వేడుకలు కానీ, ఇతరత్ర ఎవరైనా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నా కూడా ఉచితంగా ముందుగానే బుక్ చేసినట్టయితే వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ అన్న జన్మదినం నుండి అని సందర్భంగా ఈ యొక్క రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంపూర్ణంగా తెలియజేస్తూ 24వ తారీఖు నాడు రామగుండం నియోజకవర్గంలో 28 గ్రామాలలో 60 డివిజన్లలో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క డివిజన్లో మొక్క నాటేటువంటి కార్యక్రమం, ఎవరికైనా పేదలకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మా నాయకులు అక్కడ కార్యక్రమాలను తీసుకొని ఒక వీడియో తీసుకొని, ఒక సెల్ఫీ తీసుకొని సోషల్ మీడియాలో ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో మా ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీ రామన్న గారి జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కేటీ రామన్నకు ఒక ఇష్టమైనటువంటి కార్యక్రమం, ఒక నచ్చినటువంటి కార్యక్రమం, పేదలకు సహాయం చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని రామగుండం నియోజకవర్గంలో, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మంతిని మరియు పెద్దపల్లి నియోజకవర్గాలలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ 24వ తారీఖు నాడు మా యువజన విభాగం, విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు మా ప్రజాప్రతినిధుల నేతృత్వంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యక్రమము, సేవా కార్యక్రమాలు, అదేవిధంగా విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా ఆ యొక్క జన్మదినం కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నామని పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఉచిత సేవలను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత, సరోజిని, పాముకుంట్ల భాస్కర్, గోప ఐల యాదవ్, బొడ్డు రవీందర్, మెతుకు దేవరాజు, అచ్చవేణు, నూతి తిరుపతి, జట్టవేన ప్రశాంత్, చిలకలపల్లి శ్రీనివాస్, నారాయణదాసు మారుతి, దొమ్మేటి వాసు, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.